దేశబంధు చిత్తరంజన్ దాస్ గారి coin అండి. ఈ coin మనకి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అయితే మింటింగ్ అయింది. ఇది హైదరాబాద్ మింట్ coin ఉంటే, స్టార్ coin ఉంటే ఇరవై నుంచి అరవై వేల రూపాయల వరకు. Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, మన Manjunath creation YouTube ఛానల్లో old coins గురించి చెప్పడం అయితే జరుగుతుంది. దానికి old coins ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్లో ఓల్డ్ కాయిన్స్కి డబ్బులు వస్తాయని అంటారు, కానీ ఏ ఇయరు ఏ మింట్ మార్కు coin ఎక్కడ తయారైతే డబ్బులు వస్తాయనేది ఎవరు చెప్పడం అయితే జరగదు. మనం ఆ coin గురించి అంత క్లారిటీగా చెప్పడం వల్ల మన మీద ఇంట్రెస్ట్తో కానీ లేదంటే మన మీద అభిమానంతో కానీ ఈ రోజున డబ్బులు వస్తాయా రావనే తర్వాత సంగతి, వాళ్ళ కలెక్షన్లో ఏదైనా విలువైన coin ఉందా లేదా అనేది మాత్రమే చెక్ చేయించుకోవడానికి కంకిపాడు నుంచి యేసుబాబు గారు వచ్చారు. అలాగే వాళ్ళ ధర్మపత్ని లక్ష్మి లక్ష్మి గారు అండి, జ్యోతి గారు గవర్నమెంట్ టీచర్ కూడా.
జ్యోతి గారు.
వీళ్ళు ఎంతో ఆప్యాయతతో మమ్మల్ని కలవడానికి అయితే రావడం జరిగింది. ఈ రోజున వాళ్ళు తీసుకొచ్చిన ఈ కొన్ని coins చెకింగ్ చేస్తాను. విలువైన coin ఉంటే వాళ్ళు ఇస్తానంటే నేను తీసుకుంటాను, లేదంటే అది అంతా వేరే విషయం, పక్కన పెడదాం. అయితే యేసుబాబు గారు, మీరు కంకిపాడు నుంచి వచ్చారు కదా, అసలు ఏంటి అంత నమ్మకం?
ఏంటంటే మాది కంకిపాడు, విజయవాడ దగ్గర కంకిపాడు అండి. కేవలం ఈ coin కలెక్షన్ అనేది నా దగ్గర నుంచి కాదు, మా నాన్నగారు చేసిన coins ఆయన చనిపోయిన తర్వాత ఈ బయటకు తీసాను.
ఓకే,
అవి తీసిన తర్వాత ఆటోమేటిక్గా యూట్యూబ్లో చాలా కనపడినాయి. దానిని బట్టి కొన్ని ఫాలోఅప్ చేస్తే వాళ్ళు అడ్రస్ అడగటము, బ్యాంక్ కార్డు, ఆధార్ కార్డు అడిగేసరికి ఫెయిత్ పోయింది వాటి మీద. తర్వాత వీరి ఛానల్ Manjunath creation చూసిన తర్వాత వీరేమన్నారంటే, డైరెక్ట్ నాకు వాట్సాప్ చేయొద్దు, ఏ మెసేజ్లు పెట్టొద్దు, మీ దగ్గర ఉండేటువంటి coins తీసుకుని నా దగ్గరికి వచ్చి చెక్ చేస్తాను, చెక్ చేసి విలువైనవి ఉంటే తీసుకుంటాను, లేదంటే మీ మీకు ఇచ్చేస్తాను సార్ అని చెప్పేసి ఆ వీడియో చూసి డైరెక్ట్గా మాట్లాడిన తర్వాత నేను ఇక్కడ రావడం జరిగింది. కేవలం నా దగ్గర ఉన్న కాయిన్స్కి డబ్బులు వస్తాయని కాదు, ఆయన ఈ ఎంత ఇన్ని ఛానల్స్ చూసిన తర్వాత ఈ ఒక్క ఛానల్ ఈ మంజునాథ క్రియేషన్స్ నచ్చి వచ్చాను. వీటికి పైసలు రావని నాకు తెలుసు, వచ్చిన వాటికి కేవలం
లేదండి నెంబర్ కలిస్తే అయితే వస్తాయి, అదంతా వేరే విషయం.
నేను నేను అక్కడ చెక్ చేస్తున్నా, వీరు పెట్టినటువంటి coins స్టార్ గుర్తులు ఏది ఆ మింట్ మార్కులు చెప్పారు, అయినా కానీ కొన్నన్నా చేయించాలన్న భావంతోనే వచ్చాను. అది అంతేకాని
ఓకే అండి, మీరు కూడా ఇలా మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్ని బయటకు తీసి ఒకవేళ చెక్కింగ్ చేయించుకోవాలన్నా ఓకే, లేదా మన వీడియోస్లో అప్డేట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇయరు మింట్ మార్కు ట్వంటీ పైసా అయితే ఏ ఇయర్ ఉండాలి, five rupees copper nickel coin అయితే ఏ ఇయర్ ఉండాలి చెప్పడం జరిగింది. కొన్ని చెక్ చేసుకోండి, లేదా ఏదైనా డౌట్లు ఉంటే నాతో డైరెక్ట్గా మాట్లాడి డౌట్ క్లియర్ చేయాలన్నా, లేదా మీరు కూడా నా పక్కన వచ్చి మీ coins చెకింగ్ చేయించుకోవాలనుకున్నా నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ అనేది మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి, ఛానల్ కూడా సపోర్టింగ్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు సార్ గారు తీసుకొచ్చిన, యేసుబాబు గారు తీసుకొచ్చిన coin ఇరవై పైసల coin, అల్యూమినియం coin అండి. ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడు హైదరాబాద్ మింటు, అంటే స్టార్ మార్క్ ఉంటే వాల్యూ అయితే ఉంటుంది. coin కండిషన్ బట్టి రేట్ వస్తుందండి. ఓకే గురువు గారు, ఇది ఎంతండి?
ఎనభై ఆరు
ఎనభై ఆరు అండి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ఎనభై నాలుగు స్టార్ ఉంది.
తిరిగేశాను. ఎనభై ఎనిమిది,
మనకు కావాల్సింది తొంభై ఏడు స్టార్ కావాలి. తొంభై నాలుగు,
ఎనభై మూడు, తొంభై,
తొంభై, ఎనభై ఆరు,
ఎనభై ఆరు,
తొంభై ఒకటి పెట్టలేదండి,
ఎనభై ఐదు,
తొంభై నాలుగు, తొంభై ఏడు, ఎనభై, తొంభై నాలుగు, ఎనభై ఆరు.
ఎనభై ఏడు,
ఫ్రెండ్స్ అల్యూమినియం coin తొంభై ఆరు, తొంభై ఏడు స్టార్ మార్క్ ఉంటే దీని వాల్యూ ఈరోజు మార్కెట్లో యుఎన్సి కండిషన్లో ఉంటే పదిహేను వందలు ఉంది.
తొంభై ఒకటి,
ఎవరైనా ఇంకా వీడియోకి లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ కొట్టండి.
తొంభై, తొంభై మూడు, తొంభై ఒకటి, తొంభై, ఎనభై ఐదు, ఎనభై
ఎనభై ఎనిమిది ఇందులో అయితే మనకైతే తగలేదండి.
ఆరు,
Five rupees coin, copper nickel coin, తొమ్మిది గ్రాములు ఉండే coin. ఈ coin మనకి రెండు వేల నాలుగు హైదరాబాద్ మింట్ ఉండాలి, అంటే స్టార్ మార్క్ ఉండాలి.
స్టార్
రెండు వేల నాలుగే కావాలా. రెండు వేలు రెండు వేల నాలుగు ఉంది, కానీ డైమండ్ మింట్ మార్క్ ఉంది. ఇక్కడ మనకి స్టార్ మార్క్ ఉంటే డబ్బులు వస్తాయి. స్టార్ మార్క్ అంటే ఇదిగో ఇది ఇది out of country coin, foreign coin ఇది, అంటే ఫారిన్లో తయారైన coin. ఇరవై ఐదు పైసల coin, F S S ferritic stainless steel coin. మనకి ఖడ్గ మృగం ఉంటుంది కదా,
అవును,
ఆ coin ఖడ్గ మృగం coin. ఈ coin పంతొమ్మిది వందల తొంభై మూడు హైదరాబాద్ మింట్, ఇది కూడా స్టార్ మార్కే ఉండాలా. దీనికి ఆరు వేల రూపాయలు ఉంది ఈ రోజున. ఇలా స్టార్ మార్క్ ఉండి తొంభై మూడు ఉంటే ఆరు వేల రూపాయలు వస్తాయి.
తొంభై నాలుగు,
తొంభై నాలుగు స్టార్ ఉంది, తొంభై ఒకటి ఉంది, ఎనభై తొమ్మిది ఉంది, తొంభై ఒకటి ఉంది, తొంభై ఐదు ఉంది, తొంభై ఒకటి ఉంది. ఇందులో కూడా మనకైతే తెగలేదండి. ఒక్క రూపాయి coin, ఇది కూడా F S S ferritic stainless steel కాయినే, cross coin అండి. ఒక్క రూపాయి క్రాస్ coin, ఇది క్రాస్ coin, వెనకాల ప్లస్ సింబల్ ఉండి నాలుగు చుక్కలు ఉంటాయి. ఇది రెండు వేల నాలుగు, రెండు వేల ఐదు, రెండు వేల ఆరులో తయారైనాయి. కానీ మనకి రెండు వేల నాలుగు డైమండ్ మార్క్ ఉంటే వాల్యూ ఉంది. ఇది రెండు రెండు వేల నాలుగు డైమండ్ ఉండాలి.
వేల నాలుగు,
ఇది one rupee copper nickel coin, one rupee copper nickel coin పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి తొంభై ఒకటి వరకు తయారైనాయి. మనకి ఎనభై రెండు డైమండ్ ఉంటే ముప్పై వేలు ఉంది.
మూడు వేలు ముప్పై
ఎనభై ఆరు స్టార్ మార్క్ ఉంటే హైదరాబాద్ మింట్ ఉంటే ఐదు వందలు ఉంది. ఎనభై ఎనిమిది నోయిడా మింట్ ఉంటే వెయ్యి రూపాయలు ఉంది. తొంభై ఒకటి నోయిడా మింట్ ఉంటే ఇరవై వేల రూపాయలు ఉంది. కానీ మన దగ్గర ఎనభై మూడు డైమండ్ ఉంది. ఇది ఎలాంటి ఉపయోగకరం అయితే లేదు.
లేదు.
Maharana Pratap coin steel coin అండి. మహారాణా ప్రతాప్ coin. ఈ coin మనకి డైమండ్ మింటు అంటే బొంబాయి మింటు ద్వారా తయారైతే ఈ కాయిన్కి ఆరు వందల రూపాయలు వస్తాయి. ఇక్కడ స్టార్ ఉంది, ఇది కూడా పనిచేయదు.
దాని స్టార్ ఉంది.
మంచి coin copper nickel coin, Deshbandhu Chittaranjan Das, Deshbandhu Chittaranjan Das గారి coin అండి. ఈ coin మనకి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అయితే మింటింగ్ అయింది. ఇది హైదరాబాద్ మింట్ coin ఉంటే, స్టార్ coin ఉంటే ఇరవై నుంచి అరవై వేల రూపాయల వరకు మార్కెట్లో వాల్యూ ఉంది. కానీ మన దగ్గర కోల్కతా మింట్ ఉంది.
తొంభై
కోల్కతా అంటే ఇక్కడ ఇయర్ కింద ఎలాంటి మింట్ మార్క్ అనేది లేకపోతే అది కోల్కతాలో తయారైనది. ఓకేనండి, క్లారిటీ ఉంది కదా. అలాగే నేషనల్ ఇంటిగ్రేషన్ ఏదైతే మనకి భారతదేశం బొమ్మ ఉన్న coin ఉంటుందో చూడండి, ఇది భారతదేశం బొమ్మ coin. ఇక్కడ చూడండి నేషనల్ ఇంటిగ్రేషన్ coin ఉంది కదా. ఈ Two rupees coin పంతొమ్మిది వందల తొంభై రెండు నోయిడా మింట్ ఉంటే వాల్యూ. నోయిడా మింట్ అంటే ఐడియా ఉందండి మీకు? చుక్క గుర్తు, బొట్టు బిళ్ళ గుర్తు ఉండాలి.
చుక్క గుర్తు, చుక్క గుర్తు అవును,
కానీ మన దగ్గర తొంభై రెండు హైదరా హైదరాబాద్ మింట్ ఉంది.
స్టార్
హైదరాబాద్ మింట్ అంటే అండి ఈ coin స్టార్ గుర్తున్న ప్రతి ఒక్క coin కూడా ఈ coin అనేది హైదరాబాద్లో తయారైంది. మన తెలంగాణలో హైదరాబాదు తయారైంది ఈ coin. ఓకే, ఇంకో coin ఏమో తొంభై ఎనిమిది ఉంది, ఇంకో coin కూడా తొంభై ఎనిమిది ఉంది.
తొంభై ఎనిమిది పంచి
ఇవి కూడా మనకి పనిచేయవు. అలాగే F S S ferritic stainless steel coin fifty paisa, మన భారతదేశం బొమ్మ పార్లమెంట్ గుర్తున్నది. ఇది తొంభై మూడు బొంబాయి మింట్ ఉన్నా లేదా హైదరాబాద్ మింట్ ఉన్నా ఐదు వందల రూపాయలు ఉందండి. కానీ మన దగ్గర తొంభై ఎనిమిది ఉంది, తొంభై తొమ్మిది ఉంది, అలాగే తొంభై నాలుగు నోయిడా మింట్ ఉంది. ఇంకొక మంచి రేటు కలిగిన coin ఇరవై ఐదు పైసల coin, copper nickel coin, twenty five paisa ఉంటుందండి. చూడండి, ఇది పంతొమ్మిది వందల ఎనభై బొంబాయి మింట్ ద్వారా తయారైతే ఈ coin ఈ రోజున మార్కెట్లో ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయలు ఉంది. పంతొమ్మిది వందల ఎనభై డైమండ్ ఉండాలి, ఎనభై నాలుగు స్టార్ మార్క్ ఉండాలి, ఎనభై నాలుగు హైదరాబాద్ మింట్ ఉంటే పన్నెండు వందలు ఉందండి. కానీ మన దగ్గర ఎనభై ఏడు ఉంది, లేదంటే డెబ్బై రెండు ఉంది.
ఎనభై ఏడు
కానీ మన దగ్గర అయితే ఎనభై అయితే లేదు.
దానికి
ఐదు పైసల coin అల్యూమినియం coin అండి. ఇందులో రెండు కాయిన్లు తయారైనాయి, ఒకటి హెవీ వెయిట్, ఒకటి light weight. Heavy weight coin పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఉంటే ఎలాంటి ఉపయోగం లేదు. Light weight one gram coin పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఉంటే రెండు వేల ఐదు వందల నుండి రెండు వేల సారీ మూడు వేల ఐదు వందల వరకు అయితే రావటం జరుగుతుంది.
ఎనభై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై తొమ్మిది,
ఇది
డెబ్ తొంభై రెండు, ఎనభై తొమ్మిది, డెబ్బై నాలుగు. యేసుబాబు గారు, మీరు కంకిపాడు నుంచి అయితే వచ్చారు. మీకైతే coins అయితే అన్ని కామన్ కాయిన్సే తగిలినాయి.
అవును,
మీరు ముందే అనుకుని వచ్చారు కామన్ coins ఏనని. అలాగే ఇప్పుడు కూడా అలాగే తగిలినాయి. ఏది కూడా మనకైతే ఇందులో rare coin అయితే లేదు.
లేదని నాకు తెలుసు, అందుకే వచ్చానని చెప్పా కూడా మీకు.
అయితే అయితే అసలు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు తెలుసుకుని వచ్చారు, మళ్ళీ ఇంకోసారి క్లారిటీగా చెక్ చేయించారు, ఇబ్బంది ఏం లేదు. మీకు ఎలా ఉంది ఇక్కడ ఫీలింగ్ అనేది ఎలా ఉంది? ఏది తగలేదు కదా?
ఇది చెప్పాను కదా సార్, ముందే చెప్పాను కదా, ఏమీ తగులుద్దనే ఉద్దేశం అయితే రాలా. coins నా దగ్గర ఉన్న మీది యూట్యూబ్ చూసి కానీ ఆడి కానీ coin ముందే డివైడ్ చేసేసాను నేను.
ఓకే, మన యూట్యూబ్లో వీడియోలు చూస్తే డివైడ్ చేసేసుకోవచ్చు అంటారా క్లారిటీగా?
ఓకే, చే అంటే ఇయర్ ఇయర్ వరకు చూసుకోవచ్చు మనం. ఇయర్ వరకు మింట్ మింట్ మార్క్ అక్కడ కొన్ని అర్థమవుతున్నాయి, అర్థం అవట్లా.
మింట్ మార్కు అంటే మనం మింట్ మార్క్ కూడా క్లారిటీగా తెలిస్తే డివైడ్ చేసేసుకోవచ్చు అండి. క్లారిటీగా వీడియోస్ చూడండి. ఈరో మింట్ మార్క్ మ్యాచ్ అయితే నన్ను అయితే కాంటాక్ట్ చేయండి. మన మెంబర్షిప్లో, యూట్యూబ్ మెంబర్షిప్లో జాయిన్ అయితే నాకు సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే నా కాంటాక్ట్ నెంబర్ దొరుకుతుంది. మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా కానీ క్లియర్ చేయడం అయితే కూడా జరుగుతుంది. జయలక్ష్మి గారు, జయలక్ష్మి జ్యోతి గారు, ఒకసారి మీరు కూడా చెప్పండి ఇక్కడ ఏమనిపించింది?
జ్యోతి గారు
ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మా వారిని ఎప్పుడు అంటానండి, ఇలాంటివి ఎందుకు నమ్ముతున్నారు అని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక నమ్మకం కలిగిందండి. ఫస్ట్ ఆ బాబుని చూడగానే జెన్యున్ గా అనిపించారు. జెన్యున్ గా అనిపించి ఆహా మేము కూడా ఇలాంటివి కూడా ఆ, మనం collect చేసుకొని తర్వాత ఎప్పుడైనా వచ్చి ఏదైనా ఒక్కటి తగిలింది అనుకోండి, ఆ ఫీలింగ్ వేరుగా ఉంటది అనే భావన ఆ, కలిగింది.
కొన్ని collecting చేస్తారు.
నాకు చాలా బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా coin చెకింగ్ చేయించుకోవాలంటే మన ఛానల్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Thank you.
Okay, thank.